హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది 3 BHK flat అండి. వెస్ట్ ఫేసింగు. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు రీసేల్ ప్రాపర్టీ అండి. ఇది 5వ ఫ్లోర్లో వస్తుందండి ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు. ఇక లొకేషన్ వచ్చి గుంటూరు అమరావతి రోడ్డు అన్నపూర్ణ నగర్లో వస్తుంది. ఇటు సిల్లీస్ రెస్టారెంట్కి, ఇటు ఇన్నర్ రింగ్ రోడ్ ఫేజ్ 1కి రెండింటికి దగ్గరగా వస్తుంది. ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి మూడవ అపార్ట్మెంట్ వస్తుంది. ఇటు అమరావతి రోడ్ నుంచి కూడా దగ్గరగా వస్తుందండి. ఈ యొక్క ఏరియాలో మున్సిపల్ వాటర్, గ్రౌండ్ వాటర్ కూడా మంచినీళ్ళండి. 1650 SFT అండి, వెస్ట్ ఫేసింగు. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ ఉన్న లొకేషన్లో గజం రేట్ వచ్చి 70 నుంచి 80 వేలు రేట్ ఉందండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి ల్యాండ్ రిజిస్ట్రేషన్ వచ్చి 65 గజాలండి. ఇంటీరియర్ కానీ పెయింట్ వర్క్ కానీ మొత్తం కంప్లీట్గా చేశారు. ఈ యొక్క అపార్ట్మెంట్ కాస్ట్ వచ్చి 67 లక్షలు చెబుతున్నారండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్కి కార్ పార్కింగు, లిఫ్టు, జనరేటర్ సౌకర్యం కలదు. మీకు బ్యాంకు లోన్ అవైలబుల్ అండి. మున్సిపల్ వాటర్ కానీ గ్రౌండ్ వాటర్ కానీ ఈ ఏరియాలో బాగానే వస్తాయి. ఈ యొక్క అపార్ట్మెంట్ ముంగలు వచ్చి 40 అడుగుల రోడ్డు, సిమెంట్ రోడ్డు అండి. 24 అవర్స్ రవాణా మార్గం కలదు. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ మెయిన్ రోడ్ నుంచి మూడోది కాబట్టి ప్లస్ అమరావతి రోడ్డుకి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఫ్లాట్ కూడా చాలా అందంగా ఇంటీరియర్ కానీ పెయింట్ వర్క్ కానీ మొత్తం కంప్లీట్గా చేశారు. అన్ని రూమ్స్ కూడా చాలా పెద్దవి, స్పేసెస్గా వచ్చిందండి. ఇది ఓపెన్ కిచెను, వాష్ ఏరియా కూడా చాలా పెద్దది ఇచ్చారు. ప్లస్ బాల్కనీ కూడా ఉందండి. ఒక చిల్డ్రన్స్ బెడ్రూమ్కి, 3 బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. 3 బెడ్రూమ్స్ కూడా చాలా స్పేసెస్గా ఇచ్చారు. 1650 SFTలో కూడా 3 BHK flat చాలా స్పేసెస్గా ఉంది. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు వీడియోని పూర్తిగా చూస్తే ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ గురించి మీకు పూర్తిగా అర్థమవుతుందండి చివరి వరకు చూస్తే. అలానే మధ్యలోనే ఆపి వివరాలు చెప్పమంటే మీకు తెలియదండి. అలానే వీడియోని పూర్తిగా చూస్తే ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాటు రూమ్ సైజులు కానీ ఈ యొక్క ఫ్లాట్ ఇంటీరియర్ కానీ మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ యొక్క వీడియోలో మీకు ఇన్నర్ రింగ్ రోడ్డు కనపడుతుందండి. రోడ్ నుంచి మూడో అపార్ట్మెంటు కాబట్టి రోడ్డుకి దగ్గర ప్లస్ మున్సిపల్ వాటర్ ఉందండి. ఈ యొక్క అపార్ట్మెంట్ గ్రౌండ్ వాటర్ కూడా మంచినీళ్ళేనండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ఫ్లాట్ ముంగలు వచ్చి 40 అడుగుల రోడ్డు, సిమెంట్ రోడ్డు ఉందండి. ల్యాండ్ రిజిస్ట్రేషన్ వచ్చి 65 గజాలు, 1650 SFT, west facing అండి. పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Anil Properties, Guntur. Thank you.